నమస్తే, welcome to BRK Agriculture. నేను మీ కిషోర్. ప్రస్తుతం మనమైతే ఎర్రగడ్డ మార్కెట్లో అయితే ఉన్నాం. కూరగాయల మార్కెట్కి సంబంధించింది ఇది. యువకులు అమ్ముతారు, వయసులో ఉన్న వాళ్ళు అమ్ముకోవచ్చు. బట్ కొంచెం వయస్సు మళ్ళిన తర్వాత వాళ్ళ పరిస్థితి ఎలా ఉందో చూసుకోవచ్చు. కూరగాయలు అమ్ముతూ ఒక ఆవిడైతే మన పక్కనే ఉన్నారు. ఆవిడ కోసం కొన్ని విషయాలు అయితే తెలుసుకుందాం. నమస్కారం అమ్మా. నమస్కారం.
నమస్కారం.
నీ పేరేం పేరు?
నా పేరు అనంతమ్మ.
ఎప్పటి నుంచి అమ్ముతున్నావు కూరగాయలు నువ్వు?
ఎప్పటి నుంచా? 30-40 ఏళ్ళ సంది అమ్ముతున్నా.
30-40 ఏళ్ళ నుంచి ఎక్కడ అమ్ముతున్నావా?
బొడవండలు అమ్మిన బొడవలు బంద్ చేసి ఈడ అమ్ముతున్నా.
ఉండేది ఎక్కడ మీరు?
ఉండేది బొడవండ.
బోరబండ నుంచి వచ్చి ఇక్కడికి తీసుకొని వచ్చి అమ్ముతావా?
ఊళ్ళకెళ్ళి వస్తాయి, మా ఊరికెళ్ళి ఒక అరవదకెళ్ళి వాళ్ళు ఇచ్చిపోతే ఈడ అమ్ముతాం కూర్చొని. మా ఊరికి అప్పులు రెడీస్ గిడీస్ అంతా తెచ్చి ఇచ్చిపోతారు మా అమ్ముండి అని అమ్ముతాం. ఏం బేరాలు లేవు బిడ్డ. ఇగో అల్లం అమ్ముడు పోతలేదు, బెల్లం అమ్ముడు పోతలేదు. ఇక పొద్దుగాల సంధ్యని ఏం అమ్మలే, గిరాకులు లేవు, ఏం లేవు. అంగాలు పడ్డాయి, అడుగు అడుగున అంగాలు పడ్డాయి. ఎక్కడికెళ్ళి గిరాకు వస్తుంది?
అంతే.
ఇంటి దగ్గరనే దుకాణం, నా ఇంటి దగ్గరకు వస్తా. వీడికి ఎవరు వస్తారు? ఎవరన్నా అమ్మేటోళ్ళే వచ్చి ఆ మబ్బులో 4 గంటలకు వచ్చి కొనుక్కపోతారు. ఇక పొద్దుంతా అయితే ఒట్టిగానే కూర్చుంటున్నాం, ఏ బేరాలు లేవు. కిలో బియ్యానికి కూడా వస్తలేవు పైసలు.
ఏమేమి అమ్ముతావు నువ్వు ఇక్కడ?
ఇంకా ఇవన్నీ ఇది అల్లం, ఇది అమ్ముతా, ఇవి అమ్ముతా, కీరలు అమ్ముతా, దోసకాయలు అమ్ముతాం. యావి ఉంటే అవి అమ్ముతాం. టమాటాలు అమ్ముతుంటే కానీ టమాటాలు ఇవాళ రాలేవు.
ఎక్కువగా అల్లం అమ్ముతున్నట్టుకున్నావు.
అల్లం అమ్ముతున్నా. అల్లం కూడా నేను మా చేతులు ఇచ్చిన రమ్మంటాను, అదే అమ్ముతున్నా. సొరకాయలు ఒక పెద్ద పెద్ద సొరకాయలు ఎవ్వరు కొంటలేరు, ఒట్టిగానే పోతున్నాయి. బేరం లేదు, ఏం లేదు. ఏం చేస్తాం, ఎట్లా బతకాలి? నేను వానలు కొడుతున్నా, వానకాలం వాళ్ళు ఆన కొడుతున్నా కదా, ఎట్లా బతకాలి మరి?
వర్షాకాలం వస్తే చాలా కష్టాలు అవుతాయి అంటావు.
అవుతాయా?
అవుతాయి కదా మరి. వర్షాకాలం వస్తే మీరు ఇక్కడ సరైన సెటర్ కూడా లేదు మీకు, ఇక్కడ బయట అమ్ముతున్నారు.
ఏం లేదు బిడ్డ. ఇగో ఇది పరద కింద కూర్చొని అమ్ముతాం, వాన వస్తే లోపలి కురుకుతాము. వాన అంటే మొన్న అయితే రాత్రి వాన వచ్చింది, విపరీతమైన వాన పడితే ఆ లోపల పోయి పండుకున్నాం. ఏం చేయాలి, అదృష్టాలు ఇట్లున్నాయి. ఏం లేదు బేరాలు, ఆ రైతులకు కూడా ఏం లేదు, పైసలు కూడా వస్తలేవు రైతులకు కూడా. తెంపుకొచ్చిన కూలీలు వస్తలేవు, మాకిడ కూలి వస్తలేదు. ఇంకేం చేస్తాం, అల్ల దిల్ల పరిగిపోదంట అని బతుకుతున్నాం అంతే, ఏం లేదు.
రైతులకి అంటే తక్కువ రేటుకే మీరు కొంటారా, ఎక్కువ రేటుకి వాళ్ళు అమ్ముతారా మీకు?
ఎట్లా ధరలు ఉంటే అట్లా ధర పోసిపోతారు. ఇప్పుడు టమాటా 250, 300, గోలు టమాటా లేక 150, 100 కూడా ఇచ్చిపోతారు.
అవును.
అమ్ముతాం, అమ్మిగా బతుకుతాం అంతే.
మీ ఏదో పాట పాడుతున్నావు అల్లం కోసం.
<laughs> అల్లం తోట వండినది బెల్లం ఎవరు కొంటలేరని పాడుతున్నా పాటలు.
అల్లం తోటకు పండితే బెల్లం ఎందుకు కొంటారు మరి?
అల్లం కొంటలే, బెల్లం కొంటలే.
రెండు కొంటలే.
అల్లం బెల్లం వేసుకొని డికాషన్ కాసుకొని తింటే మంచిగా ఉండదా?
బాగుంటుంది, బాగుంటుంది.
వేడి తీయగా ఉంటుంది. అందుకని అల్లం తోట పెట్టినా బెల్లం పోతలేదు అల్లం పోతలేదు అని పాట పాడుతాం. ఏం చేయలేగో ఆడ కుప్పలు ఆడ పోసుకొని కూర్చున్నారాగో, మొగోళ్ళు ఆడేళ్ళు కూర్చున్నారు.
అవును.
నేను ఎలా జల్దీ రాలి. ఇంత వంకాయ, ఇంత మంచి వంకాయ బంగారం వాళ్ళు ఉన్నది ఎవరు కొంటలే. నువ్వన్నా కొనుక్కపో ఒక కిలో.
ఎంతది మొత్తం ఎంత సామాన్ తీసుకొస్తావు నువ్వు
నేను 2000 మాలు తెచ్చిన
రోజుకా?
ఇవాళ. నిన్న ఆదివారం అని అమ్మినా కానీ ఇలా లేట్ వచ్చిన ఇంటికి వెళ్ళి బోడవండకెళ్ళి ఒక 50 రూపాయలు గిరాకీ చేసిన, అల్లం పోసిన, అల్లం పోతలేదు బెల్లం పోతలేదు. సప్పుడు దాకా సొరకాయలు ఎవరు వాళ్ళక అగా వీటిలో వాడేసినాం. అగో పోతలేవు, ఏం చేయాలి?
అంతే,
మీ కాళ్ళన మొత్తం తీసుకుంది అంటే కూడా తీసుకోవట్లేదు.
తీసుకోవట్లేదు.
ఓ మా అల్లం ఏతమా
ఎంత అల్లం అమ్ముతున్నావు?
50 రూపాయలు.
కేజీయా? కేజీ 50 రూపాయలు, తక్కువకే అమ్ముతున్నావు.
50 రూపాయలు. అగో వంకాయ అయితే 30 రూపాయలు అమ్మాలి కిలో, 20 రూపాయలు అంటే కూడా ఎవరు కొంటలే. అగో కీరలు 30 రూపాయల బోర్డు ఉన్నది, 20 లెక్క వేసి ఇప్పుడు 4 కిలోలు పోతలేవు. ఇగో ఈ ఎల్లిపాయలు కూడా పోతలేవు. ఎల్లిగడ్డ అమ్మ 100 రూపాయల కిలో అంటే కూడా ఎవరు కొంటలే.